ఇవి వచ్చేసి వాషబుల్ శారీస్ అండి, రోజువారీవి. క్లాత్ అయితే సూపర్గా ఉంది. కలర్స్ ఏమున్నాయో చూపిస్తున్నాను. కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్. పెసరపచ్చ మీద టమాటా కలర్ టమాటాలు వచ్చాయి. చాలా బాగుంది ఈ శారీ అయితే. ఇది వచ్చేసి పళ్ళు పాటు, ఇది వచ్చేసి బ్లౌజు. శారీ అయితే సూపర్గా ఉందండి. కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడే. మామూలుగా ఆడవాళ్ళకైతే త్రీ ఫిఫ్టీ చెప్తానండి, ఎలాగో తగ్గిస్తారు కదా వాళ్ళు. త్రీ ఫిఫ్టీ చెప్పి త్రీ హండ్రెడ్కి ఇస్తాను. శారీ ఇదండి, గ్రీన్ అంచు వచ్చింది, నేరేడుకాయ కలరు, దాని మీద గ్రీన్ పూలు, ఎల్లో కలర్ పూలు, రెడ్ పూలు వచ్చాయి. కాంబినేషన్ బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజు సూపర్గా ఉంది. ఇది వచ్చేసి పళ్ళు బాగుందండి. చాలామంది అనుకుంటారు సూట్ అవుతాయా అవ్వవో, మనకి కలర్ సూట్ అవుతుందా అనుకుంటూ ఉంటారు. అయితే మనం నీట్గా కడితే ఎవరికైనా ఏ కలర్ అయినా సూట్ అయిపోయింది. ఎల్లో కలర్ మీద ఆరెంజ్ కలరు ఏంటివి ఆకులు, ఆరెంజ్ కలర్ ఆకులు, పింక్ పూలు వచ్చాయి. కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి అసలు. ఇది వచ్చేసి బ్లౌజు సూపర్గా వచ్చింది. బ్లౌజ్ కూడా కాంబినేషన్ అయితే బాగుందండి ఇది. ఇది వచ్చేసి ఎమరాళ్ళ పచ్చ, ఎమరాళ్ళ పచ్చ మీద పింక్ పూలు, బిస్కెట్ బిస్కెట్ కలర్ ఆకులు, చిన్న డిజైన్ వచ్చింది, బాగుంది, చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది వచ్చేసి బ్లౌజు బాగుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఏదైనా త్రీ హండ్రెడే. ఇది వచ్చేసి రెడ్ అండి, ఎమరాల్డ్ పచ్చ కాంబినేషను. ఈ రెండు కాంబినేషన్ కూడా బాగున్నాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, సూపర్గా ఇచ్చాడు. ఇట్లా అంచు కలర్ ఇచ్చేసారు, బ్లౌజు బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు సూపర్గా ఉందండి. ఇది ఎవరికైనా బాగుంటుంది ఈ కలర్.
నలుపు మీద అరిటాకు పచ్చ కలరు అంచిచ్చి అరిటాకు పచ్చ పూలు ఇచ్చాడండి. చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజు. బ్లౌజ్ కూడా బాగుంది.
బ్లౌజ్ మీద వచ్చింది.
ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి.
Orange colour
ఇది బ్లౌజు, ఇది పళ్ళు పాటు సూపర్గా ఉంది.
colour
ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది. ఫ్లవర్స్ వచ్చిన డిజైన్ బాగుంది, చాలా బాగుంది. ఇది కూడా ఏమో గుంటూరు కారం టూ శారీస్ అంటండి. ఇది వచ్చేసి అంచు బ్లాక్ శారీ, డిజైన్ డైమండ్ షేప్లో వచ్చి బాగున్నాయి.
Guntur కారం
ఇది బ్లౌజు,
అంటే
ఇది వచ్చేసి పళ్ళు బాగుందండి. ఇది కూడా చాలా బాగుంది. వచ్చేసి బొట్టు కలర్, బొట్టు కలర్ మీద వైట్ పూలు. ఇది చాలా ట్రెండ్ అవుతున్నాయి ఈ శారీస్ ఇప్పుడు. ఇది వచ్చేసి బ్లౌజు, ఇది వచ్చేసి బ్లాక్ బ్లాక్ అండి. బ్లాక్ మీద చిన్న చిన్న పూలు, ఎల్లో కలరు, ఆరెంజ్ కలరు బాగున్నాయి కాంబినేషను. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి పళ్ళు. డైలీ వేర్ సూపర్గా ఉన్నాయండి. మీకు ఏ కలర్ అయినా నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ కామెంట్ పెట్టండి కలర్ బాగుందని. ఇది వచ్చేసి బ్లౌజు, ఇది పళ్ళు పాటు, ఈ కలర్ బాగుంది. ఇది వచ్చేసి ఇది ద్రాక్ష కలరు, ఇది వచ్చేసి నేరేడుగా కలరు. నేరేడుగా కలర్ మీద వైట్ పూలు వచ్చాయి. కాంబినేషన్ అయితే అద్దరిపోయింది. ఇది వచ్చేసి బ్లౌజు. దీనికైతే వైట్ ఒకటి వేయించుకుంటే సూపర్గా ఉంటుంది.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రైబ్, మీ లైక్ మాకు చాలా మోటివేషనల్గా ఉంటుంది. నేను ఛానల్ కొత్తగా పెట్టాను, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ఈ పెసరపచ్చ పెసరపచ్చ మీద ఇవేంటో బాక్సుల్లాగా డిజైన్ ఇచ్చాడు. రెడ్ అన్నీ ఏ మనం దీని మీద ఏ బ్లౌజ్ వేసుకున్నా సరిపోయిద్ది, అంత బాగుంది శారీ కూడా, క్వాలిటీ కూడా బాగుంది. ఇది ఇది వచ్చేసి బ్లౌజు రన్నింగ్ ఇచ్చేసాడు, పళ్ళు ఏమి వేరే ఇవ్వలేదు. సూపర్గా ఉంది ఈ శారీ కూడా. ఇది ముక్కుపొడి కలర్, బాగున్నాయి ఇవి, చాలా ట్రెండ్ అవుతున్నాయి ఈ శారీస్. కలర్స్ అయిపోయాయి, బాగుందండి. ఇది బ్లౌజు, ఇది పళ్ళు పాటు. Thanks అండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.